రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ బస్టాండ్ సమీపంలో బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం బీజేపీ మండల అధ్యక్షులు అడపా సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తగరంపూడి గణపతి, పెనకటి రాంబాబు, మద్దిపాటి రజని, చీరాల రాధాకృష్ణ, చొంగ సత్యనారాయణ, లోవదేవి ప్రసాద్, చింతలదేవి కన్నారావు తదితరులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు.
ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఇవాళ కోరుకొండలో నిర్వహించడం జరిగింది. కోరుకొండే కాకుండా ఇలా నర్సాపురంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసుకుని ఇవాళ ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇలాగ మొత్తం మండల స్థాయిలో అన్ని ఇవాళ రాష్ట్రంలోనే కాదు, ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ యొక్క జెండా వందనాన్ని చేయాలనేటువంటి పార్టీ అనుసరించినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ అన్ని వాడల్లో కూడా జరుగుతుంది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పండుగ వాతావరణం నెలకొంది. ఇవాళ అటు శ్రీరామనవమి కాకుండా మరి ఇటు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇవాళ ప్రతి గ్రామాన్ని కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం ఎంతో అవసరం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం. ఈ దేశ అభివృద్ధి చెందడానికి ఇవాళ ఆర్థిక ఆర్థికంగా కూడా రెండు వేల పద్నాలుగులో మనం ఆర్థికంగా పద్నాలుగు లక్షల కోట్లు ఉంటే కనుక ఇవాళ మన ఆర్థిక పరిస్థితి ఇవాళ యాభై లక్షల కోట్లకు చేరింది. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్న ఇవాళ ఈ అభ్యున్నతికి మనం సాధించడం జరిగింది ఇవాళ. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రానికి కూడా వాళ్ళు సంపూర్ణ సహకారం అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు నిమిత్తం అయితేనేమి, లేకపోతే స్టీల్ ప్లాంట్ నిమిత్తం అయితేనేమి వాళ్ళ సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళ ఇది కేవలం ఇది కుటుంబ ఆధారిత పార్టీ కాదు, ఇది సిద్ధాంత ఆధారిత పార్టీ వాళ్ళ భారతీయ జనతా పార్టీ. ఈ సిద్ ఎప్పుడైతే ఈ కుటుంబ ఆధారిత పార్టీలు కాలక్రమేణ కాలగర్భంలో కలిసిపోవచ్చేనేమో కానీ సిద్ధాంత ఆధారిత పార్టీకి ఎప్పుడు కూడా జీవనం పోసుకుంటూ నూతన రక్తంతో ముందు కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని ఇవాళ దేశ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పార్టీగా అవతరించింది. వాళ్ళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది వాళ్ళ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ శుభదినాన్న మేమందరం కూడా ఇక్కడికి చేరుకుని ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసి, అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితేనేమి, తర్వాత ఇక్కడ రైల్వేని అయితేనేమి ఆధునీకరణ చెందుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారా కూడా ఈ ప్రాంత ప్రజలకు అందిస్తారని చెప్పి కూడా నమ్మకం ఉందని కూడా ఈ సందర్భంగా, అందుకు వాళ్ళు ఎనలేని కృషి చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందుగా ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. కేవలం వికస అభివృద్ధి చెందిన భారతదేశమే లక్ష్యంగా పనిచేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రజల్ని ప్రతి ఒక్కరిని ఎన్ని
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి, పర్లేదు. ఆఫ్ చేసాం.